అందరికీ నమస్కారం. ఇటీవల మనం ఆర్టీఐ యాక్ట్ ఆర్టీఐ చట్టం గురించి చెప్పినప్పుడు దాంట్లో ఒక కామెంట్ అయితే చూస్తాం అయితే జరిగింది. సెక్షన్ section seven గురించి కంప్లీట్గా ఇమ్మని చెప్పి అతను ఏమని కంప అతను ఏమని ఇచ్చేసాడంటే, సార్ నాకు section seven గురించి మొత్తం క్లుప్తంగా చెప్పండి అని చెప్పి. అంటే అతను ఏ ఉద్దేశంతో అడుగుండా అడుగుండాలంటే disposal of request. Section seven అంటే ఏంటంటే డిస్పోజల్ ఆఫ్ రిక్వెస్ట్. అంటే దీంట్లో clause one sub క్లా clause one section seven, clause two section seven, clause three section seven, clause four section seven, clause five section seven, clause six section seven, clause seven section seven, clause eight section seven, clause nine section seven, ఇలాగా రకరకాలుగా ఉన్నాయి. దీంట్లో మనం అడిగింది ఏంటంటే section seven వన్ గురించి. section seven వన్ అంటే మెయిన్గా ముప్పై రోజుల్లో వాళ్ళు మనకి ఆన్సర్ ఇవ్వాలి. ఒకవేళ లైఫ్ అండ్ లిబర్టీకి వస్తే అది నలభై ఎనిమిది గంటలు. అంటే ఆ మనిషికి ఇంపార్టెంట్, బాగా ఇంపార్టెంట్ లైఫ్ అండ్ లిబర్టీ. ఇప్పుడు నాకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలి, అది నా జీవితానికి సంబంధించింది లేకపోతే ఇంకో దానికి సంబంధించింది అయితే అది నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళు కనుక వాళ్ళు section seven వన్ కింద ప్రొడ్యూస్ చేయాలి. ఇలాగా థర్టీ లేకపోతే థర్టీ డేస్లో ప్రొడ్యూస్ చేయాలి. ఏదైతే మనం అడిగిన ఈ యొక్క సమాచారాన్ని థర్టీ డేస్లో ప్రొడ్యూస్ చేయాలి. తర్వాత sub clause two section seven demanding refusal. ఎందుకు ఎందుకు రిఫ్యూజ్ చేస్తారంటే ఒక్కోసారి ఎయిట్ నైన్ అంటే ఏదన్నా దేశ సంబంధించిన విషయాలు ఇలాంటి వాటిని కూడా చెప్పరనమాట. వాటిని కూడా మనం వాటిని కూడా మనం ఇచ్చేయాలి. అంటే వాటిని కూడా అడగొచ్చు అనమాట, ఎందుకని రిఫ్యూజ్ చేశారు, no respond given with the time limit, the request consider the refuse automatically allowing the application to file an appeal. అప్పుడు వెంటనే మనం అప్పీల్ ఫైల్ చేసుకోవాలి. Sub clause two section seven. Sub clause four section seven assistance for disabled person. అంటే if the applicant is a seriously disabled, the P I O must provide responsible assistance to help access the information including the during during the inspection. అంటే ఖచ్చితంగా ఎవరైనా డిసేబుల్ పర్సన్ ఉంటే sub clause four section seven కింద ఎవరైనా డిసేబుల్ పర్సన్స్ అంటే హ్యాండిక్యాప్స్ కానీ ఏదైనా ఏదైనా డిసేబుల్డ్ పర్సన్స్ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా పిఐఓ అయితే ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అసిస్టెన్స్ చేయాలి. అసిస్టెన్స్ చేసి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలి. And five sub clause five sub clause five of section seven fees for access information. ఇప్పుడు అనుకున్న వ్యవధిలో ఏదన్నా ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ కానీ అనుకున్న టైంలో ఇవ్వకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఫీజు అయితే తీసుకోరు. బిలో పావర్టీ లైన్ అంటే బీపీఎల్ కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలి. ఇలాంటివి ఉన్నాయన్నమాట. వాళ్ళకి అదే బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ఎటువంటి ఇన్కమ్ అంటే నిర్దిష్టమైన ఇన్కమ్ లేకపోతే వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలి. బిలో పావర్టీ లైన్ అంటే ration card, white white ration card ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఫ్రీగా ఇవ్వాలి. తర్వాత section six of seven free access to delay. అంటే ఒకవేళ మనం పెట్టిన ఇన్ఫర్మేషన్ కనుక డిలే అయ్యే పరిస్థితి వచ్చిందంటే డిలే అయితే వాళ్ళు ఫ్రీ యాక్సెస్ ఇవ్వాలి, కంపల్సరీగా ఫ్రీగా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని ఇవ్వాలి. అది ఎలక్ట్రానిక్ రూపంలో కానీ పేపర్ రూపంలో కానీ ఏదైనా కానీ. తర్వాత reasons for rejection, section eight section sub clause eight section seven. If a request is rejected, P I O must notify the applicant of the reason reason for rejection, the appeal period and the delay details of the appellant authority. ఖచ్చితంగా అపిలెంట్ అథారిటీ ఎవరు, ఎందుకని రిజెక్ట్ చేశాము, ఎందుకని ఇవ్వలేదు, అపిలెంట్ అథారిటీ గురించి కూడా వాళ్ళు sub clause eight of seven seven eight కింద సెక్షన్ సెవెన్ ఎయిట్ కింద ఖచ్చితంగా అపిలేట్ అథారిటీ అనేది ఎవరనేది చెప్పాల్సిన బాధ్యత ఆ పిఐఓ కూడా ఉంది. తర్వాత సెవెన్ నైన్ కింద form of information. Information should be provide in the form request, print copy or electronic media unless supply it it in the in that form would properly divert the authorities to resource of harm and prevention of record. In such access, the P I O can supply it authority accessible from important or anything. ఏదైనా కానీ ప్రతి రికార్డు కూడా ఎట్లాంటిదైనా కానీ ఇవ్వచ్చు, ఏ ఎట్లాంటి రికార్డు అయినా ఇవ్వాలి section 7 కింద. section 7 కింద మెయిన్ పాయింట్స్ ఏంటంటే ముప్పై రోజుల లోపల ఆ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది సప్లై చేయాలి. అదే లైఫ్ అండ్ లిబర్టీకి సంబంధించి ఏదైనా కోర్టు తగాదాలో ఉండి ఏదైనా లైఫ్ అండ్ లిబర్టీకి సంబంధించి అయితే నలభై ఎనిమిది గంటల్లోనే ఇవ్వాలి. తర్వాత డిమాండింగ్ టు రిఫ్యూజ్, ఎందుకు రిఫ్యూజ్ చేసావు, నేను అప్పీల్కి వెళ్తానని కూడా చెప్పుకోవచ్చు సెక్షన్ సెవెన్లో. తర్వాత సపోర్టింగ్ డిజేబిలిటీ, డిజేబిలిటీ గురించి కూడా అదే డిజేబిలిటీ ఉన్న పర్సన్స్ కూడా వాళ్ళని అసిస్టెంట్ చేయాల్సిన బాధ్యత పిఐఓకి ఉంది. తర్వాత ఫీజు ఎంత ఫీజు ఉంటుంది, ఆ దానికి ఎంత అయితే ఉంది ఆ ఫీజు కట్టాల్సిన బాధ్యత ఉంది. తర్వాత ఇది కూడా అనమాట, ఆ ఫీజు ఒకవేళ బిలో పావర్టీ లైన్ ఉంటే ఆ ఫీజు ఆ రుసుము ఏదైతే ఉందో ఆ రుసుము ఫ్రీగా ఇవ్వాల్సిన బాధ్యత, ఆ రుసుము తీసుకోకుండానే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. తర్వాత ఏదైనా ఫ్రీ ఛార్జెస్ ఎనీథింగ్ ఏదైనా section 7 అనేది చాలా క్లుప్తంగా ఆర్టీఐ యాక్ట్ కింద మనకు కావాల్సిన నిర్దిష్టమైన ఇన్ఫర్మేషన్ని అట్లాగైనా తీసుకునే బాధ్యత ఉంది. ఎక్సెప్ట్ సెక్షన్ ఎయిట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, సెక్షన్ నైన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, అంటే ఏదైనా దేశ దేశ భద్రతకు సంబంధించినవి కానీ, ఏదైనా నేషనల్ భద్రతకు సంబంధించినవి కానీ, ఈ వీటికి సంబంధించినవి తప్ప మిగిలిన ఏదైనా కూడా తీసుకోవచ్చు అన్నమాట.